గోల్డ్ ట్రస్టెడ్ మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడును చూడండి ఈ ఫోటోలో ఉన్న అమ్మాయి పాపం తప్పిపోయింది ఈ అమ్మాయి ఎక్కడుందో మీరు ఊరంతా వేటాడి రెండు మూడు రోజులు తెలుసుకుని నాకు చెప్పాలి

ధ్రువ నక్షత్రం దక్షిణాలలేవల్ మలయ పర్వతం తింగిలేని తారకా నీవెక్కడా నీవెక్కడా చెప్పవే నీ చిరునామా చెప్పవే నీ చిరునామా उत्तरानरे बन्दि भुवनक्षत्रम् दक्षिणानले बन्दि मलयपर्वतम् డిగాను వె నమ్మేదనే చిన్నగాలి అడిగాను పూల కొమ్మ ఏదని జాణమున్న తావునే జాజిమల్ల తావును ప్రాణమున్న చోటికే పరుగులెత్తు ఆశను గతికాయి చిరునామా గతికాయి చిరునామా తెలుగుపరా ప్రియభావరా వల్లి పువనక్షత్రం దక్షిణానలే వది మలయపర్వతం దర్శన భాగ్యమే కోరుకున్న కనులతో నీ సన్నిధి కోసమే బ్రతుకుతున్న కలలతో వెతికాను నీ చిరునామా వెతికాను నీ చిరునామా తెలుపరటి ప్రియభామా ம் திணா நே வலு மலய பர்வம் திங்கிழனி சரத நீக்கிவெக்கவே நீருநா செப்பவே డిపో దాని నేను ఇక్కడ కూర్చున్నాను ఇప్పుడు మనం అది అంటే అది చాలా దూరం వస్తుంటాం కదా జనరల్ గా రాగానే అదే ఇలా రెస్ట్ తీసుకోవడం నాకు అలవాటు మా రూమ్ లో కూడా నేను ఎప్పుడు ఇంతే అది అందులో ఇక్కడ గుమ్ము అది చాలా వెడల్పుగా బాగుంది ఇల్లు కూడా తెలుసుకున్నారు ఏమండి ఇలాంటివన్నీ మీరు అడగకూడదు మన పందెంలో నేను గెలిచాను చూడండి నా మాటకో నా కాకుండా మన ఒప్పందం ప్రకారం నన్ను చూసి తీయగా చిన్న నవ్వు అవ్వండి ప్లీజ్ ఎవరన్నారు మీ నాన్నగారా రేపు మీ ఆఫీస్ కి తీర్బడిగా మీరు అడిగిన అన్ని సార్లు అవుతాను ముందు మీరు ఇక్కడ నుంచి వెళ్ళిపోండి చూడండి నేను రేపు ఆఫీస్ కి మీకోసమే వస్తాను నేను ఇక్కడ నుంచి విజేతగా వెళుతున్నాను అది మాత్రం మర్చిపోకండి మా ఇంటి మీకు అసలే మర్చిపోయి నాకేం తెలీదు అనుకున్నారా వాస్తు ప్రకారం ఒక కొత్త ఇంట్లోకి వచ్చినప్పుడు అది అదే గృహం మధ్యం దాకా వెళ్ళాలని శాస్త్రం చెబుతోంది అందుకే నేను ఇక్కడ దాకా వచ్చి అది గుడ్ నైట్ గుడ్ నైట్ అండి ha ha thank <laughs> you

బాస్ ఈ నెల జీతం ఇప్పిస్తారా బాస్ ఎంత కావాలి ఓ వెయ్యి రూపాయలు అంటే ఇప్పించిన బాస్ ఖర్చులు ఉన్నాయి ఒకటి చాలా రెండు కావాలా ఒకటి చాలు బాస్ మనతో పెట్టుకోకు మోటార్ బైక్ నడిపేటప్పుడు దాని మీద లేచి నిలబడదాన్ని ఎన్నిసార్లు చెప్పాను రా మూర్ఖుడ సరే గురుజీ టెన్షన్ ఆపుకోలేకపోయాను సరే ఎవరు చూడలేదు కాబట్టి సరిపోయింది ఏ సౌమిత్రైనా చూస్తుంటే ఎంత పరుగు పోయి ఉండేది మనకి చూసే పండు రా నువ్వు ఇక్కడే ఉన్నావా నువ్వు వచ్చావా ఎక్కడ డ్రబుల్ ఉంటే అక్కడ గేమ్స్ పాన్ ఉంటాడు కమీ కరు కయ్యి కక్కాడ కవు కన్నా కరే కమి కటి ఇక్కడ కోర్ట్ బాస్ మాట్లాడడానికి వీలేదు ఇది కోడి భాష కోతి భాష రేపు నేర్పుతాను కాదయ్యాం మా మాయ్య గారు మొన్ననే నేపాలం వెళ్లి వ్యాపారం కోసం ఉద్రాలు తెచ్చారండయ్యా ఈ అమ్మ అప్పుడప్పుడు మా ఇంటికి వచ్చి తిల్లి ఓ గంట క్రితం ఈ అమ్మగారు వచ్చారండయ్య పాలు కోసం డిపోకెళ్లి పాల్సంత తెచ్చేసరికి హాలంతా సీక్రెట్ గా ఉందండయ్యా లేటే చూదును కదా సచ్చిపడి ఉండారండి ఉండాలండయ్యా ఈ అమ్మ చేతిలో అదుగో ఆ తుపాతుందండి

ఐ డోంట్ బిలీవ్ ఆల్ దిస్ థింగ్స్ అ కళ్ళతో చూసిన ప్రత్యక్ష ప్రత్యక్షాశ్రి కథనాన్ని ని నమ్మితరాలి కొంచెం ఇలా వచ్చి 7 పక్కన నిలబడండి అయ్యో యా కొద్దిగా స్మైల్ ఇది ఏదైనా పెళ్లి ఫోటోనా స్మైల్ పెట్టడానికి మూర్ఖుడా ఇది సాఫ్ ఫోటో ఎక్స్‌ప్రెషన్ ఇలాగే బాగుంటుంది తీసుకో ఒక్క నిమిషం సౌమిత్రి కాసేపు ఈ మాట్లాడి నమ్ముదాం రెండు చిన్న ప్రశ్నలు అడగదలుచుకున్నాను ఓకే ఒకటి నిజంగా జ్వాలే వజ్రాల కోసం సేట్ ని హత్య చేసి ఉంటే పని మనిషి వచ్చేంత వరకు రివాల్వర్ చేతిలో పట్టుకుని ఎందుకు కూర్చుని ఉండాలి రెండు ఒకవేళ ఉన్నా వజ్రాలు ఈ అమ్మాయి దగ్గరే దొరకాలి కదా సైకిల్ మీద తెచ్చి దించాలండి ఉంటుంది ప్రసాద్ ష్డు బిష్డు ఆపేంతలు నెప్పితున్నాయి సార్ నా కళ్ళ జోడుకున్నంత వయసు లేదు నీకు నీకు చేతులు నెప్పులు పడుతున్నాయా రెండు ఎక్సర్సైజ్లు తెలిసేసరికి ఇలా నీళ్లు కడిపోతే మీరు ఎలా పైకి వస్తారో వ్యాయామం దివ్యమైన ఆరోగ్య సాధనం క్రమం తప్పకుండా రోజు చేస్తే నా అందమైన బాడీ వస్తుంది వస్తుందో ఇదిగో చూసారా ఇదిగో స్టీల్ ఉక్కు ఓ దెబ్బ చూసుకో వద్దు సార్ అలా భయపడితే అలా రా బెర్రివాడా నువ్వు రారా నువ్వు వచ్చి గుడ్డలు తెత్తుకుపోను కొట్టమంటే మంచి జంట లేకుండా అలా కొట్ట మర్యాదగా అందులోనే చెప్పినట్టు డ్రిల్ చేయండి ఏ ఒక్కరు వేరే వేషాలు ఇచ్చినా పోలీసును పిలిపిస్తాను

ఆ నో ఇది చాలా అన్యాయం కేవలం ఒక్క మనిషి చెప్పే సాక్ష్యాన్ని బట్టి మనం ఓ నిర్ణయానికి రాకూడదు అది సోకాళ్లు ముద్దాయి హత్య కాల్చి చంపడం సాక్షి కళారా చూడలేదు ఆమె చేతిలో రివాల్వర్ ఉంది కాబట్టి అనుమానంతో సాక్షి తన వర్షం మాత్రమే చెబుతోంది ఇది మా డిపార్ట్మెంట్ కి సంబంధించిన సమస్య దీంట్లో నీ జోక్యం కానీ నిష్కారణంగా ఓ ఆడపడుతు శిక్షించబడుతుంటే అడ్డు భారతీయ పౌరుడి నా కర్తవ్యం నీ కర్తవ్యాలు కాకరకాయలు కోర్టులో తెలుసుకో ఓకే జ్వాల నిర్దోషం నేను రుజువు చేసి తీరుతాను అప్పుడు డిపార్ట్మెంట్ లో నీ పరువు ప్రతిష్టలు ఏమవుతాయో ఒక్కసారి ఆలోచించుకో సౌమిత్ర చేతిలో దండం ఉంది కదా అని దండించాలని చూడకు దానిటి ఇప్పుడు స్థిమితంగా ఆలోచించు ఒక్కసారి ఆ ఫేస్ కేస్ చూడు ఇంతటి అమాయకురాలు ఇంతటి దారుణులను హత్య చేయగలిగింది అంటే నువ్వు ఎలా మై సిక్స్త్ మీ నేను తప్పిన నా సిక్స్త్ సిక్స్ తప్పదు వజాలు కాజేయడానికి వలపలిన వాడు ఎవడో నిర్దాక్షిణ్యంగా ఈ సేటి చంపి పథకం ప్రకారం ఆ కేసు ఈవిడి మీదకి వచ్చేలా చేశాడు ఐఎమ్ ఐఎమ్ సారీ చూడుపాండు చూశాను కర్ర విరిగింది అది కాదు ఇంకేమిటి కర్ర విరకుండా పాము చావకుండా కేసు డీల్ చేయాలి అది పద్ధతి ఇలా కర్ర విరిచేసి పాముకి పావం మంత్రం వేసి బతికించే టైపు కాసేపు నువ్వు ఊరుకో నేను ఊరుకోను వై షుడ్ ఐ నేను ఈ అమ్మాయితో కాసేపు ప్రైవేట్ గా మాట్లాడాలి ఫస్ట్ థ్యాంక్ యూ జ్వాలా మిస్ సోమిత్రి రాత్రి మన ఇంట్లో కూరలు ఏం చేశారు తోటకూర చాలా బాగుంటుంది ఈ మధ్య ఫ్రెష్ తోటకూర కూడా దొరుకుతున్నాడా ఇదే నువ్వు ప్రైవేట్ గా మాట్లాడాలన్నది తోటకూర గొంగూరు గురించి మిస్టర్ సౌమిత్రి నేను నీలా సడన్ గా పాయింట్ లో దూకేసి అవతల వ్యక్తులను కంగారు పెట్టినా మెల్లి మెల్లిగా టాపిక్ లోకి వస్తాను దట్స్ మై స్టైల్ జోల్ గారు ఆ పని చెప్పింది నిజమేనా నిజం కాదని మీరు రాకముందు వాళ్ళందరికి చెప్పి చెప్పి నాకు సోష వచ్చిందండి పదండి మా నాన్నగారు స్కూల్ కు వెళ్తూ సైకిల్ మీద నన్ను ఇక్కడ దింపి నేను లోపలికి వచ్చేసరికి హాల్ అంతా చీకటిగా ఉంది లైట్ వేశాను వెలగలేదు కరెంట్ పోయింది అనుకున్నాను ఎలాగో వచ్చాను కదా అని అలా ఫోనే కదా చీకట్లో ఇక్కడికొచ్చి వచ్చి రిసీవర్ తీశాను ఈ లోపు లైట్ వెలిగింది ఆ పని మనిషి వచ్చింది నా చేతులు కేసు కదా నేను పట్టుకున్నది రిసీవర్ కాదు రివాల్వర్ ని అంటే ఎవరో రిసీవర్ బదులుగా రివాల్వర్ ని టెలిఫోన్ మీద పెట్టారన్నమాట అవునండి ఆ చూడండి నా మంచు నిన్న నల్లు ఉన్నాయండి మా నాన్న వాటిని చంపమంటే నేను ఇంతవరకు ఆ పని చేయలేదండి నల్లిని చంపడం అంటే నేను నాకు భయం అలాంటిది నేను మనిషిని చంపుతానే చెప్పండి నిజంగానే నేనే పాపం చేయలేదండి కావాలంటే దేవుడి మీద ఒట్టేస్తాను నన్ను నమ్మండి ప్లీజ్ ఓకే నేను నమ్ముతాను యు జస్ట్ ఫర్గెట్ ఇట్ మిస్టర్ సౌమిత్రి ఇక్కడే ఉన్నావా జ్వాలే హత్య చేసిన నమ్మితే ఆ అరెస్ట్ చేసి ఇంకా ఎందుకు తీసుకోలేదు శవాన్ని ఫోటోలు తీయించడానికి ఫోటోగ్రాఫర్ ఎక్కడ రీలైపోయిందని కూర్వడానికి ఓకే ఈలోగా నేను ఈ ఇంటి పరిసరాలను పరిశీలిస్తాను ఇలా కాదు గురూజీ పడ్డాను భయపడ్డాను గుండె ఆగి పని అయింది వెతుక్కుంటున్నాను ఇప్పుడు మాకు కావాల్సింది చిల్లర సమస్య కాదు కదా ఉన్నాం అనుకో ఎంత సీరియస్ గా పండు భయపడ్డారా ఏమిటి కోచ్ కమ్ముచ్చులు ఆడుకుంటున్నారా అప్పుడే లేదండి పండు పోలీసుకుంటున్నావు ఇక్కడ నుంచి నువ్వు ఈ కేసులో జోక్యం చేసుకోవడానికి వీల్ అనమాట అదేమిటి సార్ ఈ కేసు నేను స్వయంగా టీచోతున్నాను కానీ ఈ కేసులో ఇరుక్కున్న జ్వాల జ్వాలైనా మంట అయినా సరే నువ్వు చిల్లర కేసులు చూసుకో అదనమాట ఈ కేసు నేను టేకప్ చేసి పేరు తెచ్చుకుంటాను ఈ ఒక్క కేసు నాకు వదిలిపెట్టవయ్యా ప్లీజ్ యూఆర్ అవుట్ ఆఫ్ ది కేస్ అదనమాట జ్వాలకి వాళ్ళ నాన్నగారికి నేను జామీన్ ఇచ్చి విడిపిద్దాం అనుకుంటున్నాను నాన్న మీరేమంటారు అలాగేనమ్మా ఆ పిల్ల ఆ నేరం చేసిందంటే నేను నమ్మలేకపోతున్నాను ఇక వాళ్ళ నాన్న అంటావా పాపం ఒట్టి అమాయకుడు ముందు జామీన్ ఇచ్చి విడిపించు నిజం నిలకడ మీకు తెలుస్తుంది ఏమిటయ్యా పండు బొమ్మలు అవి గీస్తున్నావు బొమ్మలు కాదు సార్ జ్వాల కేసుని మన మట్టి బుర్రకి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా చేస్తున్నావు వద్దయ్యా ఈ కేసు గురించి నువ్వు ఈషన్ మాత్రం కూడా ఆలోచించకు అదనమాట మన ఎవరో మోటార్ సైకిల్ పోయిందని కంప్లైంట్ ఇచ్చారు చూసావా ఆ కేసు నువ్వు చూసుకో ఈ జ్వాల కేసు నాకు వదిలే అదనమాట మోటార్ సైకిల్ మధ్యాహ్నం గల దొరుకుతుంది సార్ ఆ పని పూర్తి చేస్తే ఈ పని మొదలు పెట్టాను మీరు ఏదో పని మీద వెళ్తుంటున్నారు మీరు వెళ్ళండి వెళ్తానులే నువ్వు